స్మార్ట్ మీటర్ల మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత అయితే వస్తుంది. ఈ స్మార్ట్ మీటర్లు అంటే ప్రీపెయిడ్ మీటర్లు. ఇది అదానీ మీటర్లా, అదానీ డబ్బులు తినేస్తారా, ఇవన్నీ పక్కన పెడితే వినియోగదారుడికి మాత్రం ఇది అతిపెద్ద భారం కాబోతోంది అనేది ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది ఈ స్మార్ట్ మీటర్ల మీద. దీనికి సంబంధించి ప్రధాన కారణం ఏంటి అంటే ఈ స్మార్ట్ మీటర్లు మన చేతిలో ఉండవు. స్మార్ట్ మీటర్ మనకు ఎదురుగా కనిపిస్తుంది కానీ దాన్ని ఆపరేటింగ్ చేసేదంతా కూడా వేరే వాళ్ళు ఉంటారు అనేది ఒక అపోహో లేదంటే అది నిజమో తెలియదు. దానికి సంబంధించి అధికారులు అయితే అవగాహన కల్పించాలి ప్రజలకి. పైగా ప్రీపెయిడ్, ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఒక మొబైల్ రీఛార్జ్ ఎలా చేస్తున్నామో అలాగే ప్రీపెయిడ్ మీటర్స్ ఈ నెలలో మాకు 1000 రూపాయలు కరెంట్ కావాలి, 1000 రూపాయలు రీఛార్జ్, లేదంటే 2000 రూపాయలు, 3000 రూపాయలు ఇలా కొనుక్కోవాలి. అది అందరి వల్ల సాధ్యం అవుతుందా? అందరి వల్ల అవుతుందా అది? ఒకవేళ లేదు, ఒక 2000 రూపాయలు కరెంటుకి మనం ప్రీపెయిడ్గా ముందు రీఛార్జ్ చేయించుకున్నాం, అది మధ్యలో 15 రోజులకి అయిపోయింది అనుకో, వినియోగం ఎక్కువైపోయి అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పటికప్పుడు మళ్ళీ రీఛార్జ్ చేయించుకోవాలి. అంతేకాకుండా ఈ స్మార్ట్ మీటర్ ఆపరేటింగ్ అనేది కంప్లీట్గా రిమోట్ ద్వారా జరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ నేపథ్యంలో విద్యుత్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంటుంది, విద్యుత్ భారం అయ్యే అవకాశం ఉంటుంది వినియోగదారులకి. ఈ ప్రీపెయిడ్ మీటర్స్ ఏవైతే ఉన్నాయో విద్యుత్ మీటర్లు, వీటిని వద్దు అనే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ప్రభుత్వం ఒకసారి ఆలోచిస్తే బెటర్.